సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మంగళవారానికి సంబంధించి వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం అయితే జరిగిందనమాట. సో మంగళవారం నాడు ఏపీ తెలంగాణలో ఎక్కడెక్కడ వర్షాలు రాబోతున్నాయి ఏంటి అనేది అయితే మనకి ఇక్కడ చూడబోతున్నాం. ముఖ్యంగా మనం ముందు ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒరిస్సాని ఆనుకోనున్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అటు శ్రీకాకుళం దగ్గర నుంచి పట్టుకొని ఇలాగా మనకి ఈస్ట్ గోదావరి వరకు కూడా ఈ 5 జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లాలు, ఈ ఉమ్మడి 5 జిల్లాల్లో ఏజెన్సీ ప్రాంతాలు, ఒరిస్సాను ఆనుకున్న ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక మిగిలిన ప్రాంతం అంతా కూడా ఎండ అయితే కాయబోతున్నాయి అన్నమాట. ఎండలు అయితే కాయబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లోని. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మాత్రం ఉత్తర తెలంగాణ అదేవిధంగా వాయువ్య తెలంగాణలో వర్షాలు అయితే పడతాయన్నమాట. ఉత్తర తెలంగాణ ప్లస్ వాయువ్య తెలంగాణలో వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి ఇక్కడ వెదర్ రిపోర్ట్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ విధంగా అయితే ఇక్కడ అయితే ఉండబోతుందన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే పొడి వాతావరణం అయితే ఉండబోతుంది. ఈ విధంగా మనకి మంగళవారంకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.